చిరంజీవత్వం. చిరంజీవత్వం అన్నది సాధ్యమే. ఎందరో మహనీయులు దానిని సాధించారు. దానిని గురించి వేమన చెప్పింది, అకారణ విధమెరుగుచు చేకొని యా మూలధనము జందుచున్నన్ అకల్పాంతమును సదాయే కాలము పిన్నవయస్సు ఇహమునవేమ. అకారణం అంటే దేనికైతే కారణం లేదో, అంటే మూల చైతన్యం అన్నమాట. అకారణ విధం అంటే చైతన్యాన్ని తెలుసుకునే విద్య. పిన్న వయస్సు అంటే చిరంజీవత్వం. కనుక పద్యభావం, ఎవరైతే మూల చైతన్యాన్ని గురించి సంపూర్ణంగా తెలుసుకుని ఆ మూలధనంలో వృద్ధి చెందుతూ ఉంటారో వారు అకల్పాంతం వరకు ఎల్లప్పటికీ పిన్న వయస్కులుగానే ఈ లోకంలో ఉండగలరు అని. ఈ విధంగానే ఆంజనేయ స్వామిగాని, మహావతార్ బాబాజీగాని, ఇంకా ఎంతో ఎంతో మంది యోగులు చిరంజీవులుగా ఇప్పటికీ భూమి మీద ఉన్నారు. లిండా గుడ్మ్యాన్ రాసిన స్టార్ సైన్స్ అనే పుస్తకంలో చిరంజీవత్వం సాధించే విధానం గురించి వివరించబడి ఉంది. బ్రహ్మర్షి పత్రీజీ.